సెన్సార్ సర్టిఫికేట్ వరకు నా చేతిలో ఉంటుంది, ఆ తర్వాత నా చేతిలో సినిమా ఉండదు. కాబట్టి అది అందరూ బాగున్న సినిమాని ఖచ్చితంగా చూశారు. బాగున్న సినిమాని ఎప్పుడు ఎవరు చంపేయలేదు, అది ఆడియన్ను చంపేయలేదు, మీడియాను చంపేయలేదు ఎప్పుడు. కాబట్టి ఖచ్చితంగా మంచి పేరు సినిమాకి వస్తే ఇంకా నాకు వచ్చినట్టే వస్తుందని నేను గర్వంగా ఇప్పుడే చెప్తున్నాను. మీరు అందరూ బాగుందనే చెప్తారు రేపు సినిమాని. యా,
ఇండస్ట్రీ నుంచి ఎవరైనా చూసారా సినిమా?
దిల్ రాజు గారు చూసారండి
ఏమన్నారు?
ఇక్కడే ప్రసాద్ ల్యాబ్లో మార్నింగ్ ఎయిట్ థర్టీకి మన ప్రెస్లోనే శివ అన్న ఒక అన్న ఉన్నారు, మీకు తెలుసు కదా, శివ మల్లెల్. ఆయనకి ముందు సినిమా జడ్జిమెంట్ కోసం చూపించా. ఆయన సినిమా చూడంగానే ముందు దిల్ రాజు గారు ఫోన్ చేస్తారు, ఈ సినిమా చాలా బాగుందండి, మీలాంటి బ్యానర్ నుంచి సినిమా రిలీజ్ అయితే చాలా బాగుంటుంది అని అన్నారు. ఇమీడియట్లీ దిల్ రాజు గారు నాకు ఫోన్ చేశారు, రేపు ఎయిట్ థర్టీకి షో వేస్తావా చూస్తానంటే ఆయన షార్ప్గా ఎయిట్ థర్టీకి వచ్చారు. నేను దిల్ రాజు గారు ఇక్కడ చూసాం సినిమా. సినిమా అయిపోయిన తర్వాత వెళ్ళటమని షేక్ హ్యాండ్ ఇచ్చి ఒకసారి ఆఫీస్కి రా త్రీ ఓ క్లాక్ అన్నారు. ఆఫీస్కి వెళ్ళను. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మాట్లాడుకున్న తర్వాత ఆ టైంలో ఆయన రెండు పెద్ద సినిమాలు ఉన్నాయి, గేమ్ చేంజర్ ఒకటి ఉంది, సంక్రాంతికి వస్తున్నాం ఉంది. ఈ రెండు అడావుడులు ఎంత అయిపోయిన తర్వాత మనం ఒకసారి కూర్చొని దీన్ని ఎలా తీసుకొని వెళ్దాం ఆలోచిద్దాం అన్నారు. ఈ లోపల దీప ఆర్ట్స్ ఉంది కదండి, వాళ్ళు ఫోన్ చేసి ఈ సినిమా మేము తీసుకుంటాము అని ఆయన అమరన్ సీడెడ్ చేశారు. ఆయన చాలా కాన్ఫిడెంట్గా మేము తీసుకుంటామని ఇన్ని మెంబర్ ఆఫ్ థియేటర్స్ ప్రొడ్యూసర్ వాళ్ళిద్దరు మాట్లాడుకున్నాక అలా వెళ్ళాం తప్ప వేరేలాగా మళ్ళీ మీరు దిల్ రాజు గారు ఎందుకు చేయలేదు ఏంటి అని అలా ఏం కాకుండా మీకు జరిగింది నిజం చెప్తున్నాను.
ఓకే.
ఇండస్ట్రీలో చాలా మంది చూసారంటే రేపు ఫ్రీ రిలీజ్ ఈవెంట్లో చూసిన వాళ్ళు వచ్చి మాట్లాడతారు, ముందే చెప్పడం ఎందుకని. అయ్యా.
పృథ్వీ గారు, ఇందాక మీరు మాట్లాడుతూ ఈ సినిమా ఎందుకంటే నా పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు కూడా చూసి గొప్పగా ఉందని ఎలాగ చేయాలని అనుకున్నారు.
సార్ చెప్పండి. అవునండి,
ఈ సినిమా మీ ఫాదర్ చూసారా? చూస్తే ఏమన్నారు?
డాడీ చూసారండి సినిమా, మమ్మీ కూడా చూసింది. They feel so happy అండి. They hug me. So కొన్నిసార్లు మాటల్లో చెప్పలేనిది హగ్లో తెలుస్తుంది కదా. I feel it. He he was so happy with the product అండి.
ఓకే. samudrakhani గారు, ఇందులో మీది పాజిటివ్ క్యారెక్టర్గా కనిపిస్తుంది. ఎంటైర్ సినిమా మొత్తం పాజిటివ్ క్యారెక్టర్గానే ఉంటుందా లేక ఎక్కడ నెగిటివ్?
వాడికి మాత్రం నెగటివ్, కొడుకుకి ఎప్పుడున్నా తండ్రి నెగటివ్ గానే ఉంటాడు.
Okay
positive character, మంచి క్యారెక్టర్ ఉంది.
okay
ఇలాంటి క్యారెక్టర్ ఇప్పుడు ఉన్న సొసైటీలో లివ్ చేయడం ఎంత కష్టం, పిల్లలను ఎలా కన్విన్స్ చేయడం ఎంత కష్టం. అలానే అయినా అంది అన్ని తండ్రినే ప్యూర్గా ఉండాలి, మన పిల్లలకి మనం హీరోగా ఉండాలి, పిల్లలు మనల్ని చూసే నేర్చుకున్నారు అలానే ఉన్న తండ్రి కదా. బట్ పిల్లలు వచ్చి ఎందుకు ఇలా ఉన్నావు, నువ్వు మారు, మార్చు, నిన్ను నువ్వు మార్చుకో అలాని ఫైట్ చేసే పిల్లలు. ఆ ఆ కాన్ఫిడెన్స్ ఇది కాన్ఫ్లిక్ట్ దా ఫిల్మ్లో కొంచెం స్ట్రాంగ్గా ఉండు, అది అందరికీ రియల్గా కనెక్ట్ అవుతుంది.
okay wish all the best.
Thank you.
సార్ నమస్తే samudrakhani గారు.
నమస్తే సార్.
సరే,
సార్
మీ పేరులోనే ఉంది samudrakhani,
సార్
సముద్రం ఉంది, samudrakhani మీ పేరులోనే ఉంది. ఏ క్యారెక్టర్ అయినా ఫుల్ పే చేయగలరు మీరని ఒక ఓషన్ అసలు అంతకంటే
సార్ అయ్యో thank you అండి.
సముద్రంలో దొరికే ఒక గని.
ముత్తు పర్ల్ అదే
ఆ గని మీ దగ్గరే ఉంది ఆ యాక్టెస్ట్గా. సో ఈ క్యారెక్టర్ పరంగా యూత్ఫుల్కి ఎంత రీచ్ అవుతుంది అనుకుంటున్నారు?
సార్, అన్ని ఇంట్లో ఉంది సార్, అన్ని ఇంట్లో ఉన్న ఇష్యూ సార్, అన్ని ఇంట్లో ఉన్న ఇష్యూ. ఫాదర్ మీద రెస్పెక్ట్ వచ్చు సార్ పిల్లలకి. ఫాదర్ ఎంత కష్టపడాడు మనల్ని చూసుకోవడానికి, మనకి ఎన్ని విషయాలు చేశాడు ఫాదర్, మనమేం తిరిగి చేశాం ఫాదర్కి, అలా నా క్వశ్చన్స్ వచ్చు సార్. ఆ క్వశ్చన్ వచ్చేతాలే చాలు పిల్లలు వాళ్ళని కొంచెం మార్చుకుంటారు. అది
samudrakhani గారు, నేను రాధా అండి, అదాన్ మీడియా నుంచి. మా ఫాదర్ నేమ్ గన్నాలు, భీమవరం మాది. మీరు ధనుష్ గారికి ఫాదర్గా చేశారు, dhanrajకి ఫాదర్గా చేశారు. ఏ ఫాదర్ మంచిగా అనిపించింది మీకు? ఏ కొడుకు, సారీ, ఏ కొడుకు మంచిగా ఉన్నారు?
అన్ని కొడుకునే స్పెషల్ దా సార్. సో ఫాదర్గా చూడగానే పిల్లలు మనకి ఏమి పిల్లలు అన్ని పిల్లలు ఒకే ఒకే పిల్లలదా, ఇలా ఈ పాప మంచిది ఆ పాప చెడ్డది అని చెప్పేది కదా. అన్ని పిల్లలు ఒకే పిల్లలదా, అందరి మీద ఒకే ప్రేమదా మనకుంది.
కొడుకులున్న ప్రతి తండ్రి మీలాగానే ఉంటారు, నైంటీ నైన్ పర్సెంట్. తన కొడుకుకి బుద్ధి చెప్పడంలో కానీ, భయపెట్టడంలో కానీ, అలా ఉండు ఇలా ఉండు అని చెప్పడం. మీరు ఈ రాఘవకి మీరు చెప్పే ఫైనల్ ఏంటండి?
అబద్ధం చెప్పక ట్రూత్గా ఉండనేదా, వాడు అబద్ధం మాత్రమే చెప్పేవాడు రాఘవ్. దానిలో వచ్చే ప్రాబ్లం దా.
ముందుగా కంగ్రాచులేషన్స్ అండి, సినిమా టైటిలే సూపర్ హిట్ కొట్టేసింది. మీ ఇద్దరు ఒకే ఫ్రేమ్లో నిజమైన కొడుకులు తండ్రిలా ఉన్నారు. Thank you, thank you so much.
అదే ఆ వాయిస్.
Dhanraj గారు, ఒక్క మాటలో చెప్పాలంటే రామం రాఘవం అంటే ఏంటి?
ఒక్క మాటలో చెప్పాలంటే రామం రాఘవం ఒక సినిమా. అందులో మీకు లోగోలో ఎందుకు చూసంటే లోగోలో అందులో అంటే అది కాదు, నేను అనుకుంది ఏంటంటే తండ్రి షాడోనే కొడుకు కదా, తండ్రి కొడుకు, ఈ కొడుకు అనేవాడు తండ్రి సంతకం అనే కింద.